Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 119వ అధ్యాయం 121 నుండి 128 వచనములు. నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను, నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము. మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము, గర్విష్ఠులు నన్ను బాధింపక ఉందురుగాక. నీ రక్షణ కొరకు, నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి. నీ కృపచొప్పున నీ సేవకునికి మేలు చేయుము, నీ కట్టడలు నాకు బోధింపుము. నేను నీ సేవకుడను, నీ శాసనములు గ్రహించున్నట్లు నాకు జ్ఞానము కలగజేయుము. జనులు నీ ధర్మశాస్త్రము నిరర్థకం చేసి ఉన్నారు. యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము. బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి. నీ ఉపదేశములన్నీ యథార్థములనియు నేను వాటిని మన్నించుచున్నాను. అబద్ధ మార్గములన్నీయు నాకు అసహ్యములు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, లూకా సువార్త 18వ అధ్యాయం 9 నుండి 12 వచనములలో యేసయ్య చెప్పిన సుంకరి మరియు పరిసయ్యుల ఉదాహరణ మనకందరికీ తెలిసిందే. ఆ ఉదాహరణలోని పరిసయ్యులాగా కీర్తనకారుడు తానే న్యాయవంతుని అనుకోవడం లేదు. ఈ కీర్తన అంతటిలోనూ తన బలహీనత, లోపాలు, తప్పుల గురించి బాగా ఎరిగినవాడని కనిపిస్తూ ఉన్నది. విశ్వాసుల్లో తాము అల్పులమన్న అభిప్రాయం, ఉన్నత విలువలు గల జీవిత విధానం రెండూ కనిపించాలి. అయితే మొత్తం మీద దేవుని కృప వల్ల తాను దేవుని న్యాయ మార్గాలకు అనుగుణంగానే జీవిస్తున్నానని అతనికి తెలుసు. తాను దేవుని నిజమైన సేవకునని అతనికి తెలుసు. 122వ వచనంలో దావీదు దేవుని రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాడు. దేవుడే తన ప్రజలకు హామీగా ఉండి వారి పక్షాన నిమగ్నమైతే వారు శత్రువులకు భయపడవలసిన అవసరం లేదు. దావీదు తన కొరకు ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాడు. దేవుని ప్రజలను అణిచివేసేవారు సాధారణంగా గర్వంగా ఉంటారు. వారు గర్వించదగిన కోపంతో వ్యవహరించేవారు. అది వారి అహంకారంలో ఉంది మరియు దాని కారణంగా వారు వారిని హింసించారు. ఇది అన్ని కాలాల్లోనూ జరుగుతూ ఉన్నదే. గర్విష్ఠులు సాతాను సంబంధులు. కానీ అలాంటి వ్యక్తులు గర్వంగా మరియు అణిచివేతతో వ్యవహరిస్తే దేవుడు వారికంటే ఉన్నతంగా ఉంటాడు. తాత్కాలిక మోక్షం లేదా అణిచివేత దారులుండి విముక్తి కోసమో లేక ఆధ్యాత్మిక మోక్షానికో కీర్తనాకారుడు ఎవరికోసం వెతుకుతున్నాడు. కానీ అనుకున్నంత త్వరగా జవాబు రాకపోవడంతో అతని కళ్ళు అలసిపోయి విఫలం కావడానికి సిద్ధంగా ఉన్నాయి మరియు అతని హృదయం మూర్ఛపోయింది. అదే 123వ వచనంలో చెబుతున్నాడు. 124 వచనంలో దేవుని కృప కొరకు ప్రార్థన చేస్తున్నాడు. తనకింకా ఆశాభావం మిగిలి ఉన్నది కేవలం దేవుని కరుణ, ప్రేమ, మంచితనాల వల్లే అని దావీదుకు తెలుసు. ఈ కీర్తనలో 9 సార్లు తనకు ఉపదేశించాలని దావీదు దేవుని అడుగుతున్నాడు. అతడు దీన్ని ఎంత విలువైనదిగా ఎంచుతున్నాడో, ఎంత మనస్ఫూర్తిగా దీన్ని వెతుకుతున్నాడో ఇందువల్ల తెలుస్తున్నది.
125వ వచనంలో శాస్త్రమును గ్రహించున్నట్లు నాకు జ్ఞానము కలగజేయుము. మనం దేవుని సేవకులమైతే ఆయన మనకిచ్చే సూచనలను, ఆదేశాలను అర్థం చేసుకోవాలనుకుంటాం. ఆయన మనకు జ్ఞానం ఇస్తాడన్న నమ్మకంతో ప్రార్థించగలం. అందుకే యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది ఆ వ్యక్తికి ఇవ్వబడుతుంది. దేవుడు నిందించకుండా అందరికీ ధారాళంగా ఇచ్చేవాడు అని రాయబడున్నది. మనం ఎదుర్కొనే విషమ పరీక్షలు, మన నమ్మకానికి శోధనలు కొన్నిసార్లు మనల్ని తికమక పెట్టే అయోమయ స్థితిలో పడవేస్తుంటాయి. మన సొంత బుద్ధిని బట్టి ఆ పరీక్షలు, శోధనలు మనకు ఎందుకు వచ్చాయో, వాటిని మనం ఆధ్యాత్మిక లాభం కలిగేలా ఎలా ఉపయోగించుకోవాలో అర్థం చేసుకోలేం. పరీక్షలను, జీవితంలోని వివిధ పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో తెలిసేందుకు దేవుని నుంచి జ్ఞానం మనకు అవసరం. దానికోసం దేవుని అడుగుదాం. దాన్ని మనకు ఇతరులకు కూడా ఇవ్వమని వేడుకుందాం. దాన్ని ఇవ్వడం ఆయనకెంతో ఆనందం. మానవ పాపం దేవుని తీర్పుకు తప్ప గురవుతుంది. సమయం వచ్చినప్పుడు ఆయన లేచి లోకానికి తీర్పు తీరుస్తాడు. మనుషులు ధనార్జనకు తహతహలాడినట్లు దేవుని వాక్కులోని అద్భుత సత్యాల కోసం పాటుపడితే వారెంత ధన్యులవుతారు. అప్పుడు ఈ లోకమంతా ఎంత భిన్నంగా ఉంటుంది. దేవుని వాక్కు ఆధ్యాత్మిక వ్యక్తికి ఎంతో మధురంగా అనిపిస్తుంది. మన విషయంలో కూడా ఇది నిజం. కాని పక్షంలో మనం ఇంకా చాలా వరకు శరీర స్వభావాన్ని అనుసరిస్తూ ఉన్నామన్నమాట. పాపం మనలో బలంగా పనిచేస్తూ ఉందన్నమాట. దేవుణ్ణి ప్రేమించేవారు సమస్తమైన పాపంతో, దుష్టత్వంతో ఎడతెగని పోరాటానికి సిద్ధమై ఉండాలి. మనం దేవుణ్ణి లేక చెడుతనాన్ని ఎన్నుకోవాల్సిందే. రెండూ మనకు ఉండటం అసాధ్యం. దేవుణ్ణి మనం ఎంతగా ప్రేమిస్తే చెడుతనాన్ని అంతగా ద్వేషిస్తాం. అలానే చెడుతనాన్ని ప్రేమించిన కొద్దీ దేవుణ్ణి ద్వేషిస్తాం. దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్వు ఎంత గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా. అయ్యా తండ్రినైనా మా బలహీనతలు, మా లోపాలు, తప్పులు అన్నీ కూడా బాగా ఎరిగిన దేవుడవు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, ఎప్పుడైతే మేము అల్పులమన్న అభిప్రాయం, ఉన్నత విలువల గల జీవిత విధానం తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి కనిపిస్తుందో తండ్రినైనా అది మాకెంతో మేలు ప్రభా. తండ్రి, నీతి న్యాయములను అనుసరించి తండ్రినైనా ఇదిగో తండ్రి జీవించటం తండ్రినైనా ఉన్నతమైనటువంటిదని అయ్యా నీ వాక్యం ద్వారా సెలవిచ్చుంటున్నాడు. దావీదు చేసినటువంటి ఈ ప్రార్థనల ద్వారా మాకు అనేక సత్యాలను ప్రభా మీరు బోధిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఇదిగో తండ్రి ప్రభా, గర్విష్ఠులు, అహంకారులు, సాతాను సంబంధికులు అయా తండ్రి, వారు మమ్మలను తండ్రి ఎంతగా బాధించినప్పటికీ నీ వాక్యం మాతో ఉన్నది. అయా తండ్రి, మేము నీ కొరకు ఎదురు చూస్తున్నాం, నీ రక్షణ కొరకు అయా తండ్రి నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచున్నాం. కాబట్టి అయ్యా మాకు తప్పకుండా జవాబిచ్చి అయా తండ్రినైనా ఆ భయంకరమైన సాతాను శక్తుల నుంచి మమ్మల్ని విడిపిస్తావని నమ్ముచుంటున్నాం. అవును ప్రభా, నీ కృపచొప్పున తండ్రి మాకు మేలు చేస్తున్నందు బట్టి, అయా నీ కట్టడలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా అవును ప్రభా తండ్రినైనా నీ వాక్యంలోని ప్రభా తన సత్యాలు తెలుసుకున్నట్లకు అయా తండ్రి మా మనోనేత్రాలు వెలిగించమని అడుగుచున్నాం, జ్ఞానమును కలగజేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి అవును ప్రభా, అనేక మంది జనులు అయా తండ్రి నేను నీ వాక్యమును నిరర్ధకం చేస్తున్నారు. అయా తండ్రి వాక్యానుసారం జీవించటం లేదు. అయా తండ్రినైనా కృప చూపించండి, సహాయం చేయండి నైనా, కనికరించమని అడుగుచున్నాం తండ్రి. అయా బంగారం కంటేను అపరంజి కంటేను నీ వాక్యము ఎంతో గొప్పది, ఎంతో జుంటితేనె దారల కంటే కూడా మధురమైనది తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, నీ వాక్యము సత్యమైనది ప్రభా, నిరంతరం నిలిచేటటువంటిది నీ వాక్యం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా నీ వాక్యానుసారంగా కాకుండా లోకానుసారంగా నడిచేవారు, అబద్ధ మార్గం నడిచేవారికి మేము దూరంగా ఉండుటకు, వాటిని అసహించుకున్నటకు నీ కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో మాకైతే తెలియదు. సమస్తమును ఎరిగిన దేవుడు కాబట్టి నీ చేతులకే అప్పచెప్తున్నాం, కృప చూపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమడుగుచున్నాం. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచున్నాం. అనేక సమస్యల కారణంగా ఇదిగో తండ్రి చేయరాని తప్పులు చేసే కొందరు, అయ్యా తండ్రి లేక తెలిసి తప్పు చేసే కొందరు జైలు పాలై ఉంటున్నారు. ఆ భయంకరమైన బానిస బతుకు నుంచి, ఆ యొక్క దాసం నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అయా కృప చూపించండి. ఎంతోమంది తమ బలహీనతల కారణంగా అనేక వ్యసనాలకు ప్రభా తన అలవాటు పడిపోయి ఉంటున్న వారు ఉంటున్నారు. ఆ భయంకరమైన దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి, సహాయం చేయండి. అంతేకాకుండా అయా తండ్రినైనా రోగం నయము కాక అనేక లక్షల డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ అయినప్పటికీ రోగం నయకాక బాధపడుతున్న వారు ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయా నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. దిక్కులేని వారు, విధవరాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారి నిమిత్తమై కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి దేవా, కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి.
అంతేకాకుండా ప్రభా ఇదిగోనైనా మానసిక ఒత్తిళ్లతో అయా తండ్రినైనా ఇదిగో తన భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి అయినా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించమని అడుగుచున్నాం. దేవా నువ్వు నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, మాకు చాలిన దేవుడు, మాకు సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి అయా తండ్రి, కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నైనా నీకే స్తోత్రములు ప్రభా. ఎందరైతే ప్రభా తండ్రి తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి యొక్క ప్రతి అవసరతలను తీర్చండి. అవన్నీ కూడా గొప్ప సాక్ష్యాలుగా మార్చమని అడుగుచుంటున్నాం. ఇదిగో తండ్రి కృప చూపించండి అయా. సంవత్సర అంతంలోకి మేము అడుగు పెట్టబోతున్నాం అయా తండ్రి. నూతన సంవత్సరం అడుగు పెట్టబోతుండగా అయా మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి పాతవన్నిటిని తీసివేసి నూతన పరచుమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి మేం చేసిన పొరపాట్లు తప్పిదములను దయతో మన్నించమని అడుగుచున్నాం తండ్రి. అవి చూపుతో కావచ్చు, మాటతో కావచ్చు, తలంపుతో కావచ్చు, దయచేసి మన్నించమని అడుగుచున్నాం. నూతన మనస్సును మాకు దయచేయమని అడుగుచున్నాం. నీ వాక్యానుసారంగా జీవించే మనసు మాకు దయచేయమని అడుగుచున్నాం. ఎక్కడ త్రుటిల్లకుండునట్లు నీకిష్టమైన రీతిగా బ్రతుకుటకు మాకు నేర్పించమని అడుగుచుంటున్నాం తండ్రి. సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతూ మనం తగ్గించుకుని నేను మాత్రమే చేస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.